నమస్తే, welcome to Janata Telugu TV news. Yadadri Bhuvanagiri జిల్లా గుండాల మండలం నుండి బీఆర్ఎస్ సీనియర్ నాయకులు మాజీ మండల పార్టీ అధ్యక్షుడు బండా రమేష్ రెడ్డి సుమారు 100 మంది కార్యకర్తలతో భారతీయ జనతా పార్టీ భువనగిరి పార్లమెంటు అభ్యర్థి బూరా నర్సయ్య గౌడ్ ఆధ్వర్యంలో bjp కండువా కప్పుకొని కమలం తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో గుండాల మండలం నుండి భారతీయ జనతా పార్టీకి 5000 మెజారిటీ తీసుకొచ్చి భువనగిరి ఎంపీ అభ్యర్థి బూరా నర్సయ్య గౌడ్ గెలిపే లక్ష్యంగా ప్రతి కార్యకర్త ఒక సైనికుడిలా పనిచేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో యాదాద్రి జిల్లా అధ్యక్షులు పాసం భాస్కర్, రాష్ట్ర నాయకులు దాసరి మల్లేశం, పడాల శ్రీనివాస్, గుండాల మండల పార్టీ అధ్యక్షుడు రావుల మల్లేష్ తదితర bjp నాయకులు పాల్గొన్నారు.
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై!
శ్రీనివాస్ గారు, మండల జనరల్ సెక్రటరీ శ్రీనివాస్ గారు గతంలో కూడా
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బూర నర్సయ్య గారి నాయకత్వం, బూర నర్సయ్య గారి నాయకత్వం.
భూపాల్ రెడ్డి గారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, డాక్టర్ బూర నర్సయ్య గౌడ్ నాయకత్వం.
సొసైటీ అధ్యక్షులు వారు కూడా
ఈరోజు గుండాల మండలం నుంచి వారి నాయకత్వంలో, మరి బూర నర్సయ్య గారి నాయకత్వంలో చేరేకున్న వారందరికీ భారతీయ జనతా పార్టీ జిల్లా కమిటీ తరఫున సాదరంగా ఆహ్వానిస్తూ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాము.
అటే ఉండండి.
TRS మాజీ అధ్యక్షులు వారి బృందానికి భారతీయ జనతా పార్టీ yadadri bhongir జిల్లా శాఖ తరఫున స్వాగతం స్వాగతం. వారు మా కుటుంబ bjp కుటుంబంలో చేరేందుకు శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి జిల్లా కమిటీ పక్షాన సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
భారత్ మాతా కీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం, డాక్టర్ బూర నర్సయ్య గౌడ్ నాయకత్వం.
TRS పార్టీ నుండి bjp పార్టీలకు చేర్పులని మేము పెద్దలతో మాట్లాడి ఈరోజు డేట్ పెట్టడం జరిగింది. కానీ అనివార్య కారణముల వలన ఈరోజు చాలామంది మిత్రులు రాలేకపోయారు. మనకు తెలుసు, శుభకార్యాలు చాలా ఉన్నాయి, పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు ఉన్నాయి. అనుకోకుండా మా ఇద్దరు సర్పంచులు TRS నుంచి బీజేపీకి ఇందులో ఉన్నటువంటి ముగ్గురు సర్పంచులు, సిద్ధరాపురం సర్పంచ్ గారికి నేను ఆపరేషన్ జరగడం జరిగింది. అందుకని వారు రాలేకపోయారు. బురుజుబాయి రాజు గారు వారికి నిన్న ఎండగా జరిగిన.
ఈ రోజు గ్లూకోజ్ పెట్టారు, ఆ విధంగా రాలేకపోయింది. లేకపోతే ఈ రోజు బ్రహ్మాండమైన చేరికలు ఉండే, ఏది మన వివాహాల వలన పెళ్లిళ్ళ వలన రాలేకపోయింది. ఇప్పటి వరకు అన్న bjp మన ఎంపీ క్యాండిడేట్ అయినటువంటి బూర నర్సయ్య గౌడ్ గారికి ప్రతి విలేజ్లో ఏ పార్టీ అని కాదు, అన్ని పార్టీలు కూడా మన bjp వైపు చూస్తుంది. అది నేను ఒకరిని ఏదో ఇవాళ పార్టీలో ఏంటని చెప్పుకోవటం కాదు, మన ప్రెస్ మిత్రులకు అన్నీ తెలుసు. ఊరూరు సర్వే చేసినా కూడా ప్రతి ఊర్లే bjp, మోదీ గారు జన్మ ఏది మన శ్రీకృష్ణ మందిరం ఇదే చెప్పుకుంటున్నారు. అదేకాక మన బూర నర్సయ్య గౌడ్ గారు ఒక పర్యాయము ఎంపీగా చేశారు. వారికి ఎంత మంచి పేరు ఉందంటే ఎవరు చూడు సార్ పేరు చెప్పుకుంటూ తప్పనిసరిగా మేము సార్కి వేస్తాం. మేము ఇప్పుడు నేను చాలా రోజుల నుంచి 10 రోజులు తిరుగుతున్నా, ఏ ఊర్లో చూడు మీరు చెప్పేది ఏంది, మేమైతే పార్టీ మారకున్నా కంపల్సరీ బీజేపీకే మేము ఓటేసి బూర నర్సయ్య గౌడ్ని గెలిపిస్తాం, తప్పనిసరిగా ఇది చూడండి. అంతేకాకుండా నేను ఇవాళ చెప్పేది ఏంటంటే, నేను మండల పార్టీ అధ్యక్షులుగా టీడీపీలో చేసిన, టీఆర్ఎస్లో చేసిన, ఇప్పుడు నేను సార్కు పెద్ద మనిషికి నేను ఇచ్చేది ఏంటంటే మా మండలం నుంచి 5000 మెజార్టీ చూపెట్టకపోతే అప్పుడు నేను అడగను. ఈ రోజు ఒకసారికే మనం రానందుకు బాధపడదు. ఎందుకనంటే మనది కొద్దిగా బీజం ఇప్పుడే మనం నింపుకుంటున్నాం. దాంట్లో ఇప్పుడు మంచి ఎత్తున ఇంకొక చేరికల దాంట్లో మాత్రం బ్రహ్మాండమైన చేరికలు ఉంటాయి గుండాలకెళ్ళి, దాంట్లో ఏం లేదు. అప్పుడు ఎవరెవరు వస్తారు అనేది ఇవాళ చెప్పిన మాటలు మాకు కొన్ని కాలేదు. రేపు వచ్చే దాంట్లో ఎంపీటీసీలు, జెడ్పీటీసీ కూడా ఇవాళ వచ్చేది ఉంటే ఆమె రాలేదు. జెడ్పీటీసీ, ఎంపీటీసీలు వాళ్ళ టైం ఉన్నది, వాళ్ళను మొన్న తాజా మాజీ సర్పంచులు కూడా చాలా మంది చేరుతున్నారు. ఇవన్నీ మేము రెండో చేరికలల్లా మనం చూపెట్టి నిరూపిస్తామని చెప్తున్నాం. ముగిస్తుంది.